ముఖ్యంగా మనము మన ప్రాంతంలో ఉన్న వైద్యమే కానీ, విద్యనే కానీ, కస్తూర్బా స్కూల్సే కానీ, మోడల్ స్కూల్సే కానీ, ఇవన్నిటికీ ఆ కోటి కానీ, ఒక్కో స్కూల్కు 2 కోట్లు కానీ, 3 కోట్లు కానీ ఖచ్చితంగా ఆ మరమ్మతులు కావాలి, ఆ ఎక్విప్మెంట్ కావాలి, అన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన టేక్మల్లో ఉన్న మోడల్ స్కూలే కానీ, కస్తూర్బా స్కూలే కానీ, అది ట్రైబల్ ఆశ్రమ పాఠశాల కానీ ఇవన్నీ సందర్శించడం జరిగింది. ఈరోజు కేసు కస్తూర్బాకు సుమారు 60 లక్షలు 70 లక్షలు ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మంజూరు అయింది, టెండర్ కూడా అయిపోయింది. అదే రకంగా మోడల్ స్కూల్ 60 లక్షలు ఇవ్వడం జరిగింది. అయినా అక్కడ ప్రిన్సిపల్లో అక్కడ టీచర్లు అంటున్నారు, సార్ ఇది మాకు సరిపోదు, మాకు లేదా 10 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటిదాకా ఒక్క పని కాలేదు, మేము ఎన్నో దరఖాస్తులు పెట్టుకున్నాము కానీ ఎక్కడ కూడా మాకు మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ ఎక్కడ కాలేదు కనుక ఇవన్నీ మాకు అవసరం అంటే మళ్ళీ ఇప్పుడు మోడల్ స్కూల్కు సుమారు 1,50,00,000, కస్తూర్బాకు సుమారు 1,50,00,000, అదే రకంగా ఆశ్రమ పాఠశాలకు సుమారు 20-30 లక్షలు అవసరం ఉంటుంది కనుక ఇవన్నీ కూడా త్వరలోనే మంజూరు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతోటి రాబోయే కాలంలో కూడా సంక్షేమాన్ని పేదవానికి, ప్రాంతానికి అభివృద్ధి, రైతులకు బాసటగా ఉండి తెలంగాణ ఏదైతే నష్టపోయిందో గత 9.5 సంవత్సరాలు, నేను ఎలా ఆశ్చర్యపోయాను. నిన్న మొన్న తిరుగుతున్నాను, తిరుగుతుంటే గురుకులాలకు పోతున్నాను, రెసిడెన్షియల్ జూనియర్ డిగ్రీ కాలేజీకి పోతుంది, హై స్కూళ్ళకు పోతుంది, కస్తూర్బాకు పోతుంది, మోడల్ స్కూల్కి పోతుంది. స్కూల్ విద్య మనసులో విద్యా వ్యవస్థ మాత్రం మొత్తం ధ్వంసమైంది. వర్ణాతీతం బాధ అక్కడ పిల్లలది. హాస్టల్లో ఉంటున్నారు పేద పిల్లలు, ప్రత్యేకంగా ఆడబిడ్డలు, వాళ్ళ బాధలు కూడా వర్ణాతీతం, ఎవరు చెప్పుకోలేని పరిస్థితి వాళ్ళకు. ఓ డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా లేదు, ఓ వాష్రూమ్లు మంచిగా లేవు, డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ మంచిగా లేదు, డార్మెటరీస్ లేవు. కానీ ఇవన్నీ రేపు పొద్దున మళ్ళీ మనం టేకప్ చేయాలి. తెలంగాణ వచ్చింది కానీ ఇంత దీనంగా, ఇంత అధ్వానంగా, ఇంత అప్పుల పాలై తెలంగాణ ఉంటుందని చెప్పి మనం ఎప్పుడూ అనుకోలేదు. లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల మీద పెట్టారు కానీ పేదవాడు, పేదరాలు, పేద కుటుంబంలో చదువుకునే పిల్ల పైన నయా పైసా పెట్టలేకపోయారు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద నయా పైసా పెట్టలేకపోయారు.
సో మీ అందరితోటి విజ్ఞప్తి, అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్దాము. పేదవానికి, రైతుకు, రైతు కూలికి సంక్షేమాన్ని అందించాలి. ఖచ్చితంగా ఆ సంక్షేమాన్ని పెన్షన్లే కానీ, ఇళ్ళే కానీ, ఇళ్ళ జాగలే కానీ, రోడ్లే కానీ, రోడ్ల నిర్మాణము, కాలేజీలే కానీ, స్కూల్లే కానీ, హెల్త్ పరంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇప్పుడు మనకు వచ్చింది. వాళ్ళు పెద్దలందరూ కూర్చునేసి జాగా నిర్ణయం చేయాలి. ఎక్కడ ఎక్కడ కడుతున్నారు, రోడ్డు ఉండాలి, మాకు ఫేసింగ్ అంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ది రోడ్ ఫేసింగ్ ఉండాలి. ఎందుకంటే ప్రతి గ్రామంకి వెళ్ళి ఇక్కడ ఉన్న 9-10 గ్రామాలకించి మనకు ప్రజలు వస్తారు. కనుక వాళ్ళకి ట్రీట్మెంట్ కావాలంటే రోడ్డు పైన, రోడ్డు పక్కకే హాస్పిటల్ ఉంటే బాగుంటుంది. కనుక మీ అందరు కూర్చొని ఒక నిర్ణయం తీసుకుని మాకు చెప్తే త్వరలోనే దీనికి సంబంధించి టెండర్ పిలిపించి పనులు మొదలుపెట్టే దిశగా మా కృషి ఉంటుంది. మీ అందరి మరొకసారి నా మీ నమ్మకంతో, ప్రేమతోటి, విశ్వాసంతో నాకు ఇంత గొప్ప సత్కరించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.